Hello hi, welcome to Ratna handlooms from Pochampally. ఈరోజు మీకు చూపించే శారీస్ వచ్చేసి patola శారీస్ మళ్ళీ రీస్టాక్ అయినండి. లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాం, ఏది మనం ఆఫర్లో పెట్టాము, థర్టీన్ ఫైవ్కే patola శారీస్ ఇస్తున్నాము. అది కూడా ప్రీమియం క్వాలిటీ డబల్ వార్ప్లో ఇస్తాం. డిజైన్స్ కూడా చాలా లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాక చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది. అది కూడా మనకు ఒక వన్ ఆర్ టూ డేస్లో మనకు చూపించిన శారీస్ అన్నీ సోల్డ్ అయిపోయినాయి. ఇప్పటికి కూడా మనకు మన ఛానల్ చూసి కాల్స్ అనేది కంటిన్యూస్గా వస్తున్నాయి, పటోలాస్ వచ్చాయా పటోలాస్ వచ్చాయంటే. మేడం కూడా ఈరోజు సడన్గా మా Pochampalli షాప్ విజిట్ చేశారు విత్ ఫ్యామిలీతో. మేడం కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే ఈరోజు ఒకసారి వీడియో చేయమంటే చేశారు. సో ఉన్న వరకు ఒకసారి మీకు patola శారీస్ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము. ఇవి కూడా మనము యాక్చువల్ ఇప్పుడు యారన్ ప్రైస్ పెరిగింది, బట్ సేమ్ మన వ్యూవర్స్కి మన కస్టమర్స్కి సేమ్ అదే ప్రైస్కి థర్టీన్ ఫైవ్కి ఆఫర్లో ఇస్తున్నాం. మళ్ళీ అయితే రావచ్చు రాకపోవచ్చు. సో కలర్స్ డిజైన్స్ కూడా చాలా చేంజ్ అయిపోయాయి. మీకు ఒకసారి క్లియర్గా మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇందులో కూడా మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మేము ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాం. ఓకే, మీకు ఒకసారి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. మనకు పళ్ళు వచ్చేసి ఒరిజినల్ పటాలో వస్తుంది. ఓకే, మనకు బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ప్లేన్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇట్లా ఒరిజినల్ పటోలా కాన్సెప్ట్ ఉంది. ఇది వచ్చేసి కంప్లీట్ ప్యూర్ పట్టు బై పట్టు saree, complete handloom saree, silk mark certified sarees అండి. ఓకే, ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ప్యూర్ పట్టు sarees, silk mark certified sarees అండి. మరీ మరీ చెప్తున్నాను. సో వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకోటి నేను మరీ మరీ చెప్తున్నాను, మీకు ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా ఐడియా వచ్చేది. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ మీకు ఎక్కడ దొరకదండి. నేను మరీ మరీ చెప్తున్నాను, చూసుకోవచ్చు. ఓకేనా. ఈ సీరియల్ నెంబర్ టూ అనేది ఏంటంటే, సీరియల్ నెంబర్ టూ వచ్చేసి ఈ జస్ట్ మాకు నెంబర్ చెప్తే సరిపోతుంది, ఈ శారీ మీకు ఇచ్చేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్తుంటాను ఈ serial number sixteen. Okay, just మీరు స్క్రీన్ షాట్ తీసినా సరిపోతుంది, మీకు సేమ్ శారీ వచ్చేస్తుంది. మనకు పళ్ళు వచ్చేసి ఇట్లా పింక్ కలర్ వచ్చింది, పింక్లో కూడా మనకు పటోలా వచ్చింది. పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ ప్లేన్ వచ్చేసింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇట్లా ఒరిజినల్ పటోలా కాన్సెప్ట్ రాయల్ బ్లూలో వచ్చింది. టూ సైడ్ మనకు అది కూడా కాంట్రాస్ట్ పింక్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఎండింగ్లో వచ్చేసి జరీ లైన్స్ వచ్చాయండి. పటోలాకు ఇది ఒక గుర్తు అండి, జస్ట్ మీకు వస్తే జరీ లైన్స్ వస్తాయి, లేకపోతే థ్రెడ్ లైన్స్ వస్తాయి. ఓకే, చూసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ మీకు బయట చూసుకున్నట్టయితే twenty seven twenty eight up to thirty thousand వరకు ఉన్నాయండి. ఓకే, మన వ్యూవర్స్కి just only thirteen thousand five హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ టైం మనం ఒక వీడియో అయితే పోస్ట్ చేసాం, చాలా మంచిగా రెస్పాండ్ వచ్చింది. సో మళ్ళీ ఒకసారి మేడం ఈరోజు సడన్గా వచ్చారు, మనం వీడియో అనేది తీయడం జరుగుతుంది. ఓకే, ఈ శారీ చూసుకున్నట్టయితే పళ్ళు వచ్చేసి నావీ బ్లూ patola డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే నావీ బ్లూలోనే గ్రీన్ గ్రీన్లోనే మనకు patola కాన్సెప్ట్ వచ్చింది. సో ఈ శారీ కూడా మనం just only thirteen thousand five హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. సో ఈ శారీ చూడగానే అర్థమైపోతుంది, లాస్ట్ టైం చాలా మన దగ్గర ఉన్నది ఒకటే శారీ, బట్ మనం చాలా కస్టమర్స్ కంటిన్యూగా కాల్స్ చేసి ఇదే శారీ కావాలని అడిగారు. ఇది కూడా మళ్ళీ మనం వీవింగ్ చేపించడం జరిగింది.
పళ్ళు వచ్చేసి లైట్ బేబీ పింక్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు బేబీ పింక్ వచ్చింది. ఓవరాల్ శారీ చూసుకోవచ్చు, క్రీమ్ కలర్లో టూ సైడ్, అది కూడా మళ్ళీ మిడిల్లో డిజైన్ వచ్చింది, టూ సైడ్ ప్యారెట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, అఫీషియల్గా ఉంది. ఇది బయట ఎక్కడైనా కనుక్కోండి, మినిమం థర్టీ ప్లేస్ ఉంటుందండి. మన వ్యూవర్స్కి just only thirteen thousand five హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. సో ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అని జరుగుతుందండి. చూడవచ్చు, ఇది వచ్చేసి సెల్ఫ్ కాన్సెప్ట్ వచ్చింది. మనకు పళ్ళు వచ్చేసి పటోలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు పింక్ కలర్ ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చింది. ఓకే, స్మాల్ డిజైన్ వచ్చేసి టూ సైడ్ పటోలా డిజైన్ వచ్చేసి, అది కూడా మీకు చెప్పానుగా పటోలాకు గుర్తు వచ్చేసి థ్రెడ్ లైన్, జరీ లైన్స్ అన్న థ్రెడ్ లైన్స్ అని. మా టూ సైడ్ మనకు పటోలాలో జరీ డిజైన్ వచ్చింది. ఇది కూడా just only thirteen thousand five hundred. Okay, మీరు ఆల్ ఓవర్ చూశారు. ఇప్పుడు పటోలాలోనే మనం ఈ ఒకటే వీడియోలో ఫుల్ కవర్ చేసామండి. ఇది మనకు హాఫ్ బార్డర్ టైప్ వచ్చింది, చూడొచ్చు. ఇది కూడా మనకు శారీ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. మనకు పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది, బ్లౌజ్ ప్లేన్ వచ్చింది. ఓకే, ఇది కూడా just only thirteen thousand five hundred. Okay, so మీరు వీడియో కూడా క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి యూస్ఫుల్ అవుతుంది. ప్లస్ ఈ ప్రైజెస్ మీకు ఎక్కడ దొరకవండి హైదరాబాద్లో కూడా. పళ్ళు వచ్చేసి పింక్ వచ్చింది, బ్లౌజ్ కూడా పింక్ ప్లేన్ వచ్చింది, లైట్ బ్రింజాల్ కాన్సెప్ట్. ఓకే, ఇది కూడా just only thirteen thousand five hundred rupees. Okay, next వచ్చేసి ఇది ప్లేన్ కాన్సెప్ట్. సో ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ఒరిజినల్ patola శారీస్ అండి. ఇది మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సీరియల్ నెంబర్ ఫైవ్ ఇది శారీ వచ్చేసి. పళ్ళు వచ్చేసి ఇట్లా ఇక్కత్ డిజైన్ వచ్చింది. పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ అయితే ప్లేన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇది మీకు కిందికి వచ్చేసి మనకు పటోలా డిజైన్ వచ్చింది, పైకి వచ్చేసి ఇట్లా ప్లేన్ వచ్చిందండి. ఓకే, ఈ శారీ కూడా just only thirteen thousand five hundred. Okay, next sari serial number seventeen. Serial number seven మనకు పళ్ళు వచ్చేసి పింక్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకుంటే మిడిల్లో వచ్చేసి చిలకపచ్చి వచ్చింది, బార్డర్ వచ్చేసి పింక్ వచ్చింది. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్. మీకు ఈ వీడియోలో ఏంటంటే మనం టోటల్ కవర్ చేసాం, ఇది ప్లేన్ చేసాము, ఆఫ్ అండ్ ఆఫ్ చేసాము, అదేవిధంగా ఫుల్ డిజైన్లో చేసాము, సెల్ఫ్లో కూడా చేసాం. సీరియల్ నెంబర్ వచ్చేసి ట్వంటీ సెవెన్. ఓకే, ఇది మనకు వచ్చేసి బ్రింజాల్లో టోటల్లీ సెల్ఫ్, పళ్ళు బ్రింజాల్, బ్లౌజ్ బ్రింజాల్, శారీ కూడా బ్రింజాల్ వచ్చింది. ఇది కూడా మనకు ఆల్ ఓవర్ కాన్సెప్ట్ వచ్చింది. ఇది కూడా just only thirteen thousand five హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ మస్టర్డ్ అండి. ఇది కూడా మనం లాస్ట్ వీడియోలో చాలా అంటే చాలా సేల్ చేసామండి. మనకు పళ్ళు వచ్చేసి ఇట్లా పింక్ వచ్చిందండి, పళ్ళు కూడా పటోలా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ ప్లేన్ వచ్చేసింది చూడొచ్చు. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చింది. ఓకే, సీరియల్ నెంబర్ వచ్చేసి ట్వంటీ నైన్. ఈ శారీ కూడా thirteen thousand five hundred.
నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ బ్రింజాల్. సో ప్రతిదీ మేము చెప్పవలసిన అవసరం లేదండి. ఇది వచ్చేసి ప్రతిదీ పళ్ళు, ప్రతి పళ్ళు పటోలా డిజైన్ వస్తుంది, బ్లౌజ్ ప్లేన్ వస్తుంది మస్ట్ అండ్ షుడ్గా. Saris ninety nine point nine percent అన్ని patola full all over designs వస్తాయి. ప్లేన్ వచ్చింది మరీ మరీ చెప్తున్నాను, ప్లేన్ వచ్చిందని మీరు కూడా చూడండి. ప్లస్ ఎవరికైతే పటోలాస్ కావాలని వెయిట్ చేస్తున్నారో డైరెక్ట్ కొనుక్కోవచ్చండి. ఎందుకంటే ఈ ప్రైజెస్కి మీకు హైదరాబాద్లో కూడా ఎక్కడ దొరకవండి. అది కూడా ప్యూర్ పట్టు బై పట్టు saree, silk mark certified saris అండి. అది కూడా మీరు కలర్స్ కూడా అన్నీ కవర్ చేసామండి, చూసుకోవచ్చు. క్రీమ్లో కూడా ఇంత నీట్గా ఎవ్వరు చేయరండి, ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి ఇలా కొన్ని డిజైన్స్ ప్రిపేర్ చేపించడం జరిగింది. చూసుకోవచ్చు, కలర్సే కానీ డిజైన్సే కానీ కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్, అంటే ఒకదాన్ని మించింది ఒకటి ఉందండి, చూడొచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి నావీ బ్లూ వచ్చింది. ప్రతి పళ్ళుకి పటోలా డిజైన్ వస్తుంది. పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అలా వచ్చింది. మనకు శారీస్ చూసుకోవచ్చు అన్నీ. ఏది మనకు ఒక్కొక్క బాక్స్లో ఒక దాంట్లో ఎలిఫెంట్ వచ్చింది, ఒక దాంట్లో ట్రీ వచ్చింది, ఒక దాంట్లో స్వాన్ వచ్చింది, ఒక దాంట్లో జోకర్ వచ్చింది. ఇది కూడా అంటే అన్నీ ఒకటే వెరైటీలు అన్నీ మనం కవర్ చేసామండి. సో ఇంకెందుకంటే ఎవరికైతే కావాలనుకుంటారో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. కొన్ని కృష్ణ చూడండి, పళ్ళు పింక్, బ్లౌజ్ ప్లెయిన్. చూడండి శారీ చాలా మంచిగా నీట్గా వచ్చిందండి, స్టెప్ బై స్టెప్ వచ్చింది. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ మనకు only just only thirteen thousand five హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఇది వచ్చేసి పింక్ సెల్ఫ్ కాన్సెప్ట్. ఓకే, ఇది కూడా only thirteen thousand five hundred. ఇది మనకు పళ్ళు వచ్చేసి బ్రింజాల్ వచ్చింది, శారీ వచ్చేసి బేబీ పింక్ వచ్చింది. ఓకే, ఇది కూడా just only thirteen thousand five hundred. ఇది వచ్చేసి చిలకపచ్చ కాన్సెప్ట్ వచ్చింది, కల్నేత కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి పింక్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకోవచ్చు. సో ఈ వీడియోలో కూడా ఏంటంటే మనం టోటల్లీ కవర్ అయిపోయిందండి. మరీ మరీ చెప్తున్నాను, అంటే సెల్ఫ్ వచ్చి సెల్ఫ్ కాన్సెప్ట్, నెక్స్ట్ వచ్చేసి కాంట్రాస్ట్, నెక్స్ట్ వచ్చేసి కల్నేత. ఇది మనకు సెల్ఫ్ కాన్సెప్ట్ ఉంది. పళ్ళు పటోలా, ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, బ్లాక్ ఫేవరెట్ కూడా ఈసారి మనం రీస్టాక్ చేసినామండి. లాస్ట్ టైం మనకు బ్లాక్ లేదు, చాలామంది బ్లాక్ అడిగారు. పళ్ళు పటోలా, ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా పటోలా డిజైన్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ పటోలా పళ్ళు చూసుకోవచ్చు, మంచి బ్లాక్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ లాస్ట్ టైం వైట్లో జస్ట్ వన్ శారీ ఇచ్చాము, ఈసారి ఇందులో కూడా టూ త్రీ శారీస్ వచ్చి చూడండి, చాలా బాగుంది. ఇవన్నీ ఇవి కూడా మనం ఆఫర్లు ఇచ్చినాం. ఏ శారీ కొన్నా just only thirteen thousand five హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. పళ్ళు pink patola, sari green patola. Okay, next వచ్చేసి పళ్ళు పింక్, శారీ వచ్చేసి కల్నేత.
చూడండి, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. పళ్ళు కల్నేత ఫినిషింగ్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే పింక్ ట్రీస్ వచ్చాయి. అది కూడా టూ సైడ్ మళ్ళీ ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. సో ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి పటోలాలోని ఒరిజినల్ ప్యూర్ పటోలా పట్టు శారీస్ అండి. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి. స్క్రీన్ పైన మా నెంబర్లు ఉన్నాయి కండి, మా రెండు నెంబర్కి ఏ నెంబర్కైనా మీరు కాంటాక్ట్ కావచ్చు. ఓకే, మీకు ఇందులో మీకు చూసుకోవచ్చు, ఇది మడతాస్ కాన్సెప్ట్ అండి. ఇది యాక్చువల్ బయట మీకు థర్టీ ఫార్టీ ఉంటుంది. పళ్ళు పింక్ వచ్చింది, చూసుకోవచ్చు డిజైన్. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్ ఇది. ఇది వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్, పళ్ళు పింక్ పటోలా, శారీ వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్. ఓకే, ఇది వచ్చేసి లైట్ కలర్, పళ్ళు పటోలా, శారీ ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పింక్ వచ్చేసింది, ఓవరాల్ శారీ వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చేసింది. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు పటోలాకు సంబంధించిన టోటల్లీ ఫుల్ కలెక్షన్ వచ్చేసి మనం అప్డేట్ ఇచ్చామండి. లాస్ట్ టైం కంటే ఇప్పటికి ఇంకా మనము ఏది కస్టమర్స్ మనం చాలా కాల్స్ చేసి పటోలా వచ్చినప్పుడు ఒకసారి అప్డేట్ చేయమంటే మనం చాలా అన్ని అంటే అన్ని కలెక్షన్స్ వచ్చాక మనము వీడియో అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇంకెందుకండి, ఇందులో మీకు ఎవరికి నచ్చినా మనకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తామండి. సో ఇందులో మీకు అన్ని కలర్స్ ఈరోజు అప్డేట్ ఇచ్చామండి. ఇది కూడా మంచి మడతాసు, పళ్ళు రెడ్ వచ్చింది, ఓవరాల్ శారీ వచ్చేసి మనకు బ్లూ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఇది కూడా డిజైనర్ పీస్ అండి, సింగిల్ పీస్, పళ్ళు ఇలా వచ్చింది ఆల్ ఓవర్, ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పళ్ళు బ్రింజాల్ వచ్చింది, శారీ వచ్చేసి పింక్ వచ్చింది. ఓకే, ఈరోజు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ఒరిజినల్ ప్యూర్ patola శారీస్ అండి. ఇవన్నీ ప్యూర్ పట్టు బై పట్టు శారీస్, అది కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మేము షిప్పింగ్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇంకోటి స్క్రీన్ పైన మా two numbers contact two numbers ఉన్నాయండి. మీరు ఏ నెంబర్కైనా మీరు వాట్సాప్ చేయొచ్చండి. ప్రతి మెసేజ్కి మేము రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక వన్ ఒక టెన్ మినిట్స్ లేట్ అయినా కానీ ప్రతి నెంబర్కి మేము హండ్రెడ్ పర్సెంట్ అనేది మేము రిప్లై ఇస్తాం. ఎందుకంటే మేము ఇంత మేము ఒక వీడియో తీసి అందులో పెట్టినప్పుడు ప్రతి కస్టమర్, ఎందుకని ఇప్పటికి కూడా మనకు మన ఛానల్ చూసి చాలామంది మన షాప్ మన షాప్కి రాని వాళ్ళైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే షాప్ విజిట్ చేశారో షాప్ కూడా విజిట్ చేశారండి. మరొకసారి చెప్తాను, మన షాప్ కూడా చాలా అంటే చాలా ఈజీ అడ్రస్ అండి. మన షాప్ వచ్చేసి హైదరాబాద్కి దగ్గరలో ఉంటుంది. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీనగర్ నుంచి just only thirty five kilometres ఉంటుంది. మన షాప్ వచ్చేసి హైదరా ఎల్బీనగర్ టు టువార్డ్స్ విజయవాడ రూట్లో, అది కూడా రామోజీ ఫిలిం సిటీ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అదే హైవే నుంచి జస్ట్ ఓన్లీ లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు పోచం విజయవాడ హైవే ఎల్బీనగర్ నుంచి టువార్డ్స్ ఏది మన విజయవాడ హైవేలో Ramoji film city main gate దాటాక కొద్దిగా ముందుకు వచ్చినాక లెఫ్ట్ సైడ్ భూదాన్ పోచంపల్లి అనే బోర్డు ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఆ బోర్డు నుంచి లోపలికి ఎంటర్ అవుతుంటే లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ పోచంపల్లి ఎంట్రన్స్లో మీకు రైట్ సైడ్ పోలీస్ స్టేషన్ వస్తుంది. కొద్దిగా ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో ఏకేఎల్బి వీవర్స్ వీవర్స్ మార్క్ అని ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ ఫస్ట్ షాప్ అండి. మన షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. షాప్ నెంబర్ వచ్చేసి thirty eight and thirty nine. Okay, మన షాప్లో ఈరోజు ఇంతకుముందు ఒక వీడియో చేసాం, ఏది ఏమేమి దొరుకుతాయి మన షాప్కి సంబంధించిన టోటల్ వీడియో పెట్టాము. అందులో కూడా చూడండి మీకు ఏం దొరుకుతాయి అని కనబడుతుంది. ఈ వీడియోలో ఏంటంటే కంప్లీట్ patola sarees అనేది అప్డేట్ ఇచ్చామండి. ఇవన్నీ మీరు బయట మార్కెట్ కంపేర్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. బయట మీకు minimum twenty eight to thirty five thousand వరకు ఉంటాయి. ఈరోజు మీకు చూపించిన శారీస్ అన్నీ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం.